నెల్లూరు జిల్లా ఎందుకూరుపేట మండలం సత్రం వద్ద ప్రభుత్వ స్కూల్లో లోకేష్ జన్మదిన వేడుకలను మండలంలోని తెలుగుదేశం నాయకులు అట్టహాసంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముందుగా స్కూల్ పిల్లల చేత కేక్ కట్ చేయించి నారా లోకేష్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం స్థానిక తెలుగుదేశం నాయకులు మాట్లాడుతూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ పిల్లల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని పలు మంచి కార్యక్రమాలు చేపడుతున్నారని తెలియజేశారు అలాగే కాబోయే సీఎం నారా లోకేష్ అని కొనియాడారు ఈ కార్యక్రమం దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించగా స్థానిక తెలుగుదేశం నాయకులు చెంచు బాబు పిఎల్ రావు కుదురు రాధాకృష్ణారెడ్డి రెడ్డి కుదురు చంద్రారెడ్డి సుధాకర్ రెడ్డి గోపాల్ యాదవ్ మధుసూదన్ రెడ్డి తుమ్మల ప్రసాద్ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఈ రోజు మా యువ నాయకులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా కో నియోజకవర్గం ఇందుకూరుపేట మండలం జగదాపేట గ్రామంలో ఈ హై స్కూల్లో పిల్లల మధ్య లోకేష్ గారికి కేక్ కట్ చేసుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం మన ఐటీ శాఖ మధ్యలు మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి విద్యాశాఖలో సమూల మార్పులు తీసుకొస్తూ పిల్లల భవిష్యత్తు కోసం ఆయన ఎంతో కష్టపడుతున్నారు ఆయనకి పిల్లలన్నా కూడా చాలా ఇష్టం అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిల్లల మధ్య హై స్కూల్లో జరుపుకుంటున్నాం అందరికీ ఆయనకి పేరు పేరున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియ తెలియజేసుకుంటూ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జగదేవపేట గ్రామంలో ఇక్కడ జిల్లా పరిషత్ స్కూల్లో మా యువ నాయకులైనటువంటి భవిష్యత్తు ఆశాకరణ తెలుగుదేశం పార్టీకి నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారు విద్యాశాఖ మంత్రులు ఐటీ శాఖ మంత్రులుగా పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన ఒక మంత్రి మార్గంలో ఉండడం వల్ల ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఈరోజు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఇరవై నాలుగు మధ్య కాలంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందనే తరుణంలో తెలుగుదేశం పార్టీకి ఒక దిక్సూచిగా తెలుగుదేశం పార్టీ యొక్క శ్రేణులకి రాష్ట్ర ప్రజానీకానికి నేనున్నానని ఒక భరోసా ఇస్తూ వారు చేసిన పాదయాత్ర వల్ల దాదాపు మూడు వేల పైచీలకు కిలోమీటర్లు కుప్పం నుంచి విశాఖపట్నం దాకా వారు చేసిన సుదీర్ఘ పాద పాద విరామం లేని పాదయాత్ర వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పనిచేయడం అదేవిధంగా కూటమి శ్రేణులు వాళ్ళందరూ కూడా ఉత్సాహంగా పనిచేయడం ప్రజలు కూడా వారి యొక్క పాదయాత్రలో వారు ప్రజలకు ఇచ్చిన భరోసాని ప్రజలు ప్రతి ఒక్కరూ నమ్మడం వలన ఈరోజు కూటమి అభ్యర్థులు ఈ రాష్ట్రంలో ఘన విజయం సాధించడం ఇక్కడ మంచి మెజార్టీతో మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ విజయం సాధించడం జరిగింది వారి యొక్క ఆదేశాల మూలకంగా ఇది కోవూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని ఘనంగా మా యొక్క శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అక్క గారి ఆదేశాల ప్రకారం జరుపుకుంటా ఉన్నాం దీనిలో భాగంగా ఈరోజు జగిదాయపేటలో ఉదయం పల్లిపాళ్ళు కూడా జరుపుకోవడం జరిగింది కాబట్టి ముఖ్యంగా తెలియజేయడం విధంగా నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రులుగా కాకుండా భవిష్యత్తులో వారు ఇంకా ఉన్నత పదవులకు అధివహించాలని అదేవిధంగా ఆయుర్వేగ్యాలతో ఉండాలని ముఖ్యంగా వారు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఒక దశ దిశ చూపించే భవిష్యత్తు నాయకుడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా భావిస్తూ ఉంది కాబట్టి ఈరోజు పూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా ఈరోజు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొకసారి వారికి మా యొక్క సంపూర్ణ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవుస్తున్నారు